హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గుండు మస్తాన్ని. ప్రతి ఒక్కరితో ఈరోజు మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని చివరి దాకా చూడండి. మీకు ఒక అద్భుతమైన ఆఫర్ ఇస్తాను. ఖచ్చితంగా కొన్ని మంచి విషయాలు అయితే మాట్లాడుకుందాం. అవన్నీ మనందరికీ ఉపయోగపడేవే. కళ కొంతమందికి ఉపయోగపడకపోయినా మీ ద్వారా వేరే వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుద్ది. అందుకని ఈరోజు ఇలా మీ ముందుకు రావడం జరుగుతుంది. నేను మీ అందరికీ తెలుసు, గుండు మస్తాన్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది మనకి, గుంటూరు కా గుండు మస్తాన్. మిమ్మల్ని అందరినీ ఎప్పుడు అలరిస్తా, సంతోషపెడతా, ఏదో షార్ట్ ఫిల్మ్ చేస్తా, మీకోసం ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాను ప్రతిసారి. గుప్పెడంత మనసు, బ్రహ్మముడి, మౌన పోరాటం, ఇలా ఒక 5-6 సీరియల్స్లో నటించడం జరిగింది. మీ అందరు చూశారు నన్ను టీవీల్లో. మంచి క్యారెక్టర్లు అయితే చేశాను, మంచి పేరు అయితే వచ్చింది. అలాగే యూట్యూబ్లో కూడా గుంటూరు కా గుండు మస్తాన్ అని కొడితే మనమే వస్తున్నాం. చాలా thank you. నన్ను ప్రతి ఒక్కళ్ళు ఆదరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు, మనస్ఫూర్తి ధన్యవాదాలు. విషయం ఏంటంటే, మనం ఇప్పుడు ప్రజెంట్ గుంటూరులో షార్ట్ ఫిల్మ్స్ అనేవి స్టార్ట్ చేశాము. ఇప్పుడని కాదు, చాలా కాలం చేస్తున్నాం షార్ట్ ఫిల్మ్స్. అంటే రీసెంట్గా ఒక టీమ్గా జనరేట్ అయ్యి చేస్తున్నాము. నేను చాలా ఛానల్స్లో ఈ షార్ట్ ఫిల్మ్స్ అనేది చేయడం జరిగింది. సిరిపురం శివ అని, మన ఎర్ర మందారాలు, why women, 60 days, మొన్న రీసెంట్గా చేనేత కన్నీరు, ఇలాంటి షార్ట్ ఫిల్మ్స్కి డైరెక్టర్గాను అలాగే దానిలో మెయిన్ లీడ్గా చేయడం అనేది జరిగింది. చాలామంది ఆదరించారు, చూశారు, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలా వేరు వేరు ఛానల్స్లో చేయడం జరిగింది. నా ఛానల్స్ చేశాను, ఎస్విజి టీవీ అనే ఛానల్లో చేశాను. మొన్న రీసెంట్గా చేనేత కన్నీరు అని సిహెచ్ మీడియాలో అనే ఛానల్లో చేశాను. మీ అందరికి చూపిస్తాను. ఇదిగోండి, ప్రతి ఒక్కరు చూడండి. సిహెచ్ మీడియా చేనేత కన్నీరు 5.7K views. చాలా అంటే చాలా thank you, thank you so much. చూస్తున్నారు కదా, 5.7K views. నాకు చాలా సంతోషంగా ఉంది. కొత్త ఛానల్ అది, కొత్తగా వచ్చిన ఛానల్. మన ఫస్ట్ టైం మన దీనికోసము ఒక ఛానల్ని సత్యం గారు ఓపెన్ చేసి ఈ షార్ట్ ఫిలింని ఆయనే ప్రొడ్యూస్ చేశారు. నేను దానిలో డైరెక్టర్గా, హీరోగా చేశాను. ఆదరించారు. అలాగే దీన్ని ఎలాగైతే ఆదరించారో, మొన్నటిదాకా జరిగిన ప్రతి షార్ట్ ఫిల్మ్ ఎలాగైతే ఆదరించారో, అలాగే మేము రీసెంట్గా ఒక షార్ట్ ఫిలిం చేయడం జరిగింది, క్యాపిటల్ మెలోడీ.
దానికి డైరెక్టర్గా బాజీగర్ దర్శకత్వంలో నేను హీరోగా చేయడం జరిగింది. అది కూడా మీ అందరికీ చూపిస్తాను. అలా ఇలా మా ప్రతి ఎలాగైతే మీ అందరూ ఆదరించారో దీన్ని కూడా అలాగే ఆదరిస్తారని నేను చాలా అంటే చాలా మా హోప్స్తో ఉన్నాను. ఏమో దీన్ని మీరు ఎంతవరకు తీసుకెళ్తారో ఎంతవరకు తీసుకెళ్తారో అదంతా మీ చేతుల్లో ఉంది. ఒక్కసారి చూడండి. మీ అందరి కోసం క్యాపిటల్ మెలోడీస్, ఇదిగోండి క్యాపిటల్ మెలోడీస్ అనే ఒక షార్ట్ ఫిలింని మేము తీసాము. వన్ డే బిఫోర్ దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. కనిపిస్తుందా? ఇదిగోండి. ఇలాంటి షార్ట్ ఫిల్మ్స్ని మీరు ఆదరిస్తారని మేము ఖచ్చితంగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇవన్నీ మిమ్మల్ని సంతోషపెట్టడం కోసమే మేము చేస్తున్నాము. దీని ద్వారా మాకు ఎటువంటి ఒక రూపాయి అయితే రాదు, ఖచ్చితంగా రాదు. పైగా మా డబ్బులే చాలా వరకు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇది వచ్చేసి ఎన్ఏజీ, చూడండి, ఎన్ఏజీ ప్రజెంటేషన్స్ అనే ఒక యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ చేయడం జరిగింది. ఇది కూడా కొత్త యూట్యూబ్ ఛానల్, ఇదే ఫస్ట్ వీడియో. ప్రతి ఒక్కళ్ళు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిలో ఉన్న వీడియోని లైక్ చేయండి, కామెంటు అది మీ ఇష్టం, మీ ఇష్టం, ఏం చేస్తారో చేయరో అది మీ ఇష్టం. కానీ మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే కనుక ఖచ్చితంగా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్ వీడియోని షేర్ చేయండి. మేము కోరుకునేది అదొక్కటే. మీరు మా వీడియోస్ని షేర్ చేయడం వల్ల అది చాలామంది చూస్తారు. అలా వ్యూస్ పెరగడం వల్ల మాకు కూడా మేము ఇంకా చేయాలి షార్ట్ ఫిలిమ్స్, ఇంకా ముందుకెళ్ళాలి అన్న ఒక పట్టుదల ఉంటుంది మాలో. ఎవరు చూడకపోతే మాకు కూడా కొంచెం బూస్టింగ్ తగ్గిపోతుంది. అందుకని ఖచ్చితంగా మీరు చూడండి. ఇదిగోండి నాగ్ NAG presentations YouTube channel, NAG presents YouTube ఛానల్లో ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అందరికీ ఒక ఆఫర్, అది మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే మేము చేయబోయేటువంటి ఫ్యూచర్ ఫిలిమ్స్ మా దగ్గర చాలా స్టోరీస్ ఉన్నాయి. ఇంకా చేస్తాము, ఇంకా ప్లానింగ్లో ఉన్నాము. రీసెంట్గా తన పేరు శ్రావ్య అని ఒక షార్ట్ ఫిలిం కూడా వస్తుంది త్వరలో, ఎడిటింగ్లో ఉంది ప్రజెంట్. మీలో ఎవరికైనా యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉంటే, యాక్టింగ్ చేయాలి అని పట్టుదల ఉంటే, పక్కాగా ప్యాషన్ ఉంటే మమ్మల్ని సంప్రదించండి. అది ఏ ఏజ్ లిమిట్ లేదు. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దగ్గర, ఆడ మగ ప్రతి ఒక్కళ్ళకి ఉందండి అవకాశము. ప్రతి ఒక్కళ్ళు నా నెంబర్కి వాట్సాప్లో మీ ఫొటోస్ పెట్టండి, మా గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాము. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7660874616. మళ్ళీ చెప్తాను, 7660874616. ఇది నా నెంబర్ అండి. దీనిలో మీరు వాట్సాప్లో మీ ఫోటో, మీ ఊరు అంతా మీరు ప్రజెంటేషన్ చేస్తే మేము మా గ్రూప్లో జాయిన్ చేస్తాము. మేము తీయబోయేటువంటి వాటిల్లో మిమ్మల్ని హీరోయిన్ గాను, హీరో గాను, మదర్ గాను, ఫాదర్ గాను, చిన్నపిల్లలు ఏదో ప్రతి క్యారెక్టర్ ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. మీ అందరికి అవకాశం ఖచ్చితంగా మేము ఇస్తాము. మా గ్రూప్లో మిమ్మల్ని జాయిన్ చేస్తాము. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి మా క్యాపిటల్ మెలోడీస్ని వైరల్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా డైరెక్టర్ బాజీ గారికి మంచి పేరు తీసుకొస్తారని, అలాగే మాకు మంచి పేరు తీసుకొస్తారని చెప్పేసి మేము ఖచ్చితంగా కోరుకున్నాం మీ నుంచి. మీ ఆదరణ, మీ ఆశీర్వాదం మాకు ఖచ్చితంగా కావాలి. Thank you, thank you so much అందరికీ మమ్మల్ని ఇలా ఆదరిస్తున్నందుకు. Thank you so much. నేను మీ గుండు మస్తాన్.